Welcome back to our YouTube channel. Sunday రోజు నైట్ అయితే చికెన్ అండ్ గుడ్లు వేసి కలిపి వేసిన కర్రీ అయితే చేసేసి ఫుల్గా అయితే తినేసామండి. ఆ వీడియో మీకు స్టెప్ బై స్టెప్ ఏంటి అనేది నేను చూపిస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అబ్బా ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ హలో గాయ్స్, సండే స్పెషల్గా ఏదో ఒకటి చేసుకొని తినాలి అనిపించింది అనమాట. సో వర్షం పడుతున్నా కూడా చికెన్కి అయితే పోతా ఉన్నాను. నా దగ్గర హ్యాండ్లో మా డాడీ వెళ్ళి ఒక ఐదు గుడ్లు అయితే తీసుకొని వచ్చాడండి. ఐదు గుడ్లు ప్లస్ చికెన్ రెండు కలుపుకొని కర్రీ చేసుకొని తిందాము అని చెప్పేసి అయితే నాకు అనిపించింది. సో అందుకనే బయార్లోకి అయితే పోతా ఉన్నా, వర్షం పడుతున్నా కూడా. ఒకటే పట్టిందండి దయ్యంలాగా ఇది వర్షం అయితే ఒకటే మాదిరిగా పట్టింది. చాలా నష్టం అండి ఇప్పుడు పంట పొలాలకు అయితే చాలా నష్టము. సంతలోకి అయితే వెళ్తా ఉన్నాను. చూడండి, నేనైతే చికెన్కి వచ్చానండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ పూర్వ విద్యార్థుల సమ్మేళన అనేది ఒక ఫంక్షన్ అయితే జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఐదవ బ్యాచ్ అన్నమాట. అక్కడ అదే ఉంది, అందుకే నేను అదే చెప్పాను. సో కోలాటం అయితే వేస్తున్నారు. ఫుల్ వర్షం అండి, నాన్ స్టాప్గా వర్షము అయినా కూడా తగ్గకుండా పూర్వ విద్యార్థులు అయితే బాగా సెలబ్రేట్ అయితే కోలాటం డ్యాన్సులతో బాగా మంచి మంచి స్టెప్పులతో అయితే కో చేయడం జరిగింది. అక్కడ చూడండి బోర్డు. చికెన్ అయితే తీసుకున్నానండి, వడలు, బజ్జీలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వర్షం చూడండి ఆగకుండా పడుతుంది. ఈరోజు సండే నైట్ స్పెషల్ వచ్చేసి ఎగ్స్ అండ్ చికెన్ అండి. రెండు కాంబినేషన్, రెండు కలిపి కుకింగ్ చేస్తున్నాం అన్నమాట. మా జేజ్ వచ్చేసి రోటీస్ చేస్తూ ఉంది.
చలో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఖానా పకాతేనే
खाना पका तो ले, ये ये इसमें पानी होगा।
సౌండ్ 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 నీట్గా చికెన్ అయితే ఒక టూ టైమ్స్ కడుక్కొని పెట్టుకున్నానండి. ఒక రెండు ఆనియన్స్ అయితే కోసుకొని పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్ చికెను రెండు కాంబినేషన్ అనమాట. ఈరోజు సండే స్పెషల్. వర్షం అయితే దయ్యం దయ్యం పట్టుకున్నట్టు పడుతుంది వర్షం అయితే, ఏం చెప్పనీకి లేదనమాట. లాస్ట్ వరకు చూడండి ఎట్లా అనేది మీకు కూడా అర్థమవుతుంది అన్నమాట. ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. రైస్ కూడా చేసేస్తున్నాను మా జేజీ, ఎందుకంటే ఉత్త రోటీలు తిని అయితే ఉండలేము. ఇవి ఎగ్స్ వచ్చేసి వలిచి పెట్టుకున్నాము, ఉడికించుకొని వలిచి అయితే పెట్టుకున్నాము. ఇది బాయిల్ అయిన తర్వాత ఈ ఎగ్స్ అనేది యాడ్ చేసేసుకొని అన్ని మసాలాలు వేసేసి ఇంకా ఉడికించుకోవడమే.
बड़े
కలుచు कल मैं दवा मार को आते स्टंपो भल्ले को आती ही है खोड़ा को कालनी वीडियो
भले भले ये ये शैतान को देखते हैं
क्या है निकालूं उसे भी आगे देखो फील होती वाले।
कितने जितने बोले कहा कैसा पहला
<laughs>
एक गाना।
क्या ही ने खाली रखूं उसे।
नाना देखो जरा बारिश है तो आके बारिश संगले और गेले तो आके यहाँ वीडियो खोलती रहना है। अच्छा बिजली आता है डाले पठान अच्छा।
అన్నం కూడా ఉడికిపోతూ ఉంది. చికెన్ కోసం
दूध जावे पकड़ा नाला पकड़
యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు వేసుకునే మసాలాలేనండి, మనం ఇంట్లో చేసుకునే మసాలాలే. మేము కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి కారం కారం ధనియాల పౌడర్
रखतो हूँ।
లగ్దలో ఫైనల్ గుడ్లు కూడా యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ అయితే వేసేద్దాం.
बड़ी है दुकान नीचे।
కొద్దిగా బాగలేదండి, అందుకే పక్కకు తీసేసాను. ఇది చూసేద్దాం ఇంకా ఎట్లుందో. బాగా ఉడుకుతుంది కళ్ళ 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 అని. Looking like so beautiful.
साढ़े
బంద్.
साढ़े
సరే అండి, అయితే లాస్ట్ వరకు చూసారు కదా, ఇంకా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే ఇంకా సూపర్గా వచ్చిందండి. ఇంకా ఆఫ్ చేసేసి ప్లేట్లో వేసుకోవడమే. సరే అండి, అయితే లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసేయండి. ఇంకా తినేస్తున్నాను నేనైతే, ఆకలి అవుతుంది.
चिकन भी आदमी की दही खाते हैं। पाँच एक दिन ये एक दिन।
कौन?
वो
हाँ, अब तो टीवी देख लेती है। टीवी देखती है।
नहीं, बाहर बैठी हूँ, नहीं सुना था अंदर बोल को।
आता आता नहीं, घर नहीं, घर पड़ता नहीं।
और पड़ता नहीं है, बारिश पड़ता है।
हम टमाटर
सबको क्या
क्या कर क्या कर डाल
क्या ये खाएंगे? चलो दादा वो।
क्या कर डाल।
नहीं, बच्चे के बच्चे खिला ले कही तो उधर बुलाने से ना को माँ बोलते हैं।
हाँ।